Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ నా నమస్కారములండి. నేను Dr.P.Ashalatha, NTR పశువైద్య విశ్వవిద్యాలయం నందు ప్రొఫెసర్గా పనిచేస్తున్నానండి. ఈరోజు ముఖ్యంగా రైతు సోదరులకి ఏంటంటే పశు అనుసంధాన మంచినీటి చేపల పెంపకం గురించి కొన్ని సూచనలు ఇవ్వదలుచుకున్నానండి. అసలు మనం ఈ అనుసంధానం ఎందుకు చేపట్టాలి అంటే, ప్రస్తుతం ఉన్న రైతులందరూ ఏంటంటే వారి యొక్క ఆదాయం కోసము అనిశ్చయమైనటువంటి వ్యవసాయ పద్ధతులను ఎక్కువగా అవలంబిస్తూ ఉండటం వల్ల ఏంటంటే ఉత్పత్తి తక్కువగా వస్తుందన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఏంటంటే మనం కొత్త వ్యూహాలను రచించుకోవాలి. అంటే దీంట్లో ఏంటంటే వ్యవసాయ రంగాన్ని ఏంటంటే పశువుల పెంపకము, కోళ్ల పెంపకము లేదా రకరకాల వ్యవస్థలతో మనం అనుసంధానం చేసినట్లయితే ఉత్పత్తి పెరగడమే కాకుండా ఆదాయం కూడా అధికంగా రైతులకు లభిస్తుందన్నమాట. ఈ వ్యవసాయాన్ని పశువులతో కానీ, కోళ్లతో కానీ, పందులతో కానీ, గేదెలతో కానీ, మేకలు లేక గొర్రెలు లేదా పట్టు పురుగులు రకరకాల వ్యవస్థలతో మనం అనుసంధానం చేసినట్లయితే ఒక వ్యవస్థ యొక్క వ్యర్థాలను వేరొక వ్యవస్థకి మంచి ఆహారంగా ఉపయోగపడటమే కాకుండా పర్యావరణాన్ని మనం పరిరక్షించిన వారం అవుతాం. ఇలాంటి ఆరోగ్యవంతమైన ఉత్పత్తులను ప్రొడ్యూస్ చేయడం వల్ల రైతులకు అధికంగా లాభం వస్తూ ఉంటుందన్నమాట. ఇలాంటి పరిస్థితుల్లో ఏంటంటే వ్యర్థాలను మనం సమర్థవంతంగా ఉపయోగించిన వారం అవుతాము. అయితే దీనికి ముఖ్యంగా మనము రైతు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నాడనేది మనం ముఖ్యంగా గమనించుకోవాలి. ఒకవేళ రైతు కనుక కోళ్లను కనుక ముఖ్యంగా పెంచుతున్నట్లయితే ఆ కోళ్లని మనం మంచినీటి చేపల పెంపకంతో అనుసంధానం చేయవచ్చు అనమాట. ఈ అనుసంధానంలో ఏంటంటే కోళ్ల ఫామ్కి కావలసినటువంటి నీరు మనకి ఈ యొక్క చెరువు నుంచి తీసుకోగలుగుతాము. అలాగే చేపల చెరువులో చేపల పెరుగుదలకు కావాల్సినటువంటి మేత అనేది కోళ్ల యొక్క ఎరువు నుంచి వస్తుందన్నమాట. అంటే ఈ కోళ్ల ఫామ్ని ఏం చేస్తామంటే చెరువు మీద నిర్మిస్తామన్నమాట. ఈ కోళ్ల నుంచి వచ్చే ఎరువు ఏంటంటే మనం డైరెక్ట్గా నీళ్ళలో అంటే చెరువు నీళ్ళలో వదులుతామన్నమాట. అంటే ఈ యొక్క కోళ్ల ఎరువులో ఏంటంటే లవణాలు ఎక్కువగా ఉండటం వల్ల ఖనిజ లవణాలు లేకపోతే ఇవన్నీ ఏంటంటే చేపల యొక్క మేత అంటే చేపలకు కావాల్సినటువంటి ఫైటోప్లాంక్టన్, జూ ప్లాంక్టన్ అని అంటారు. ఆ నీటి మొక్కల పెరుగుదలకు ఉపయోగపడటం వల్ల చేపల యొక్క మేత ఖర్చును మనం 60% వరకు తగ్గించగలుగుతాం అన్నమాట. ఈ యొక్క అనుసంధానంలో ఏంటంటే ఒక హెక్టారుకు 500 నుంచి 600 కోడిలు అవసరమవుతాయండి. అలాగే 9000 చేపల పిల్లలు ఒక హెక్టారుకు అవసరం అవుతాయి అన్నమాట. అంటే ఒక సంవత్సర కాలంలో ఏకకాలంలోనే ఉన్నటువంటి ఆదాయ వనరులతోనే ఉన్నటువంటి స్థలంలోనే రైతు 1,20,000 వరకు కోడిగుడ్లను సంపాదించుకోగలుగుతాడు. 650 కేజీల కోడి మాంసాన్ని ఉత్పత్తి చేయగలుగుతాడు. అలాగే 3500 కేజీల చేపలను మనం ఉత్పత్తి చేయగలుగుతాం. ఈ అనుసంధానంలో ఏంటంటే 25 నుంచి 30 కోళ్లు ఒక టన్ను ఎరువును ఉత్పత్తి చేస్తాయన్నమాట. అంటే ఒక చేపల చెరువుకు ఒక రోజుకి 50 కేజీల కోడి ఎరువు సరిపోతుందన్నమాట. ఈ అనుసంధానం చేపట్టినట్లయితే ఏకకాలంలోనే ఉన్నటువంటి పరిస్థితుల్లోనే ఈ చేపలని మరియు కోళ్లను కూడా ఉత్పత్తి చేయగలుగుతాం అన్నమాట. కాబట్టి రైతులు ఏంటంటే ఏకకాలంలో ఒకే స్థలంలో ఏంటంటే ఎక్కువ ఉత్పత్తులను పొందుకోగలవచ్చు. అంటే ఆ ఉత్పత్తులు కూడా ఏంటంటే ఆరోగ్యకరమైన ఉత్పత్తులు మనం పొందవచ్చు, పర్యావరణాన్ని ఏంటంటే పరిరక్షించుకోవచ్చు. అట్లాగే సంవత్సరం పొడవునా రైతుకి ఆదాయం లభిస్తుంది. అలాగే సంవత్సరం పొడవునా రైతు కుటుంబానికి ఏంటంటే పని లభిస్తుంది అనమాట. ఈ యొక్క అంశం మీద మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా దాన్ని నివృత్తి చేసుకోవాలంటే మీరు నన్ను కాంటాక్ట్ చేయవచ్చండి.